హాయ్ అండి, ఈరోజు మన కిచెన్లో మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసుకుందాము. ఎప్పుడు ఇడ్లీలు దోశలు కాకుండా అప్పుడప్పుడు కొంచెం ఇట్లా హెల్తీగా మక్క పిండితోటి రొట్టె చేసుకుందాం. మక్క పిండి అంటే బాగా మెత్తడిది కాదు, కొంచెం బరకగా ఉంటుంది ఇది. అయితే ఈ మక్క పిండితోటి మనము ఈ రొట్టెలు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ వీడియో చూసేయండి. ఒక కప్పు పిండికి కొంచెం కారం, కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం వేడి నీళ్ళతోటి ఉప్పి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మీకు కావాల్సిన నీళ్ళు వేసుకుంటూ మంచిగా పిండిలాగా కలుపుకోండి. దాదాపు జొన్న రొట్టె చేసేటోళ్ళకి అందరికీ తెలుసు పిండి ఎట్లా కలుపుకోవడమో, అట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముద్దల్లాగా తీసేసుకొని చిన్న సైజులో వీటిని మనము కోళ్ళతోటి వేయలేము పీట మీద, జస్ట్ చేతులతోటే చేస్తాం ఇది. ఎందుకంటే మక్క పిండి చాలా కొంచెం గట్టిగా బరకగా ఉంటుంది కాబట్టి చేతులతోటనే చేసుకుంటే బాగుంటుంది ఈ రొట్టె. ఓకేనా? నేను కూడా ఇప్పుడు ఈ పిండిని మీకు కావాల్సినంత సైజులో చిన్న చిన్నగా ముద్దల్లాగా తీసేసుకొని మంచిగా అన్ని ఇట్లా రెండు చేతులతోటి ప్రెస్ చేసుకుంటూ చేసేయండి. పగలకుండా దాన్ని వాటర్ పెట్టుకుంటూ మీకు తగ్గట్టు వాటర్ పెట్టుకుంటూ చేసుకున్న తర్వాత పెనం మీద ఫస్ట్ పెనాన్ని మంచిగా వేడి చేసి తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఇవి పెట్టేయండి. ఓకే, ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు అట్లనే కాలాలి. కాలిన తర్వాత ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. చూసి తర్వాత వాటిని ఫ్లిప్ చేసి మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ కాల్చుకోవాలి. ఇవి ఎంత మెల్ నెమ్మదిగా కాలితే, మెల్లగా కాలితే అంత బాగుంటాయి టేస్ట్. ఎందుకంటే ఫుల్ ఫైబర్ రిచ్ ఫుడ్ కాబట్టి మనకు నెమ్మదిగా కాలితేనే మంచి డైజెషన్ కూడా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇవి టూ సైడ్స్ కాలిపోయినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి వీటిని ఒక్కసారి మనము మంట మీద కాల్చేసుకుందాము పుల్కాల్లాగా. మామూలుగా అయితే వీటిని బొగ్గులల్లో వేసి కాల్చుకుంటారు. మనకి ఇప్పుడు బొగ్గులు, బొగ్గుల పొయ్యిలు అట్లాంటివి ఉండవు కాబట్టి మన దగ్గర ఉన్న పుల్కాది ఉంటుంది కదా ప్యాను, దాని మీద కాల్చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనకు మంచి టేస్టీ అయినా ఎమ్మీ అయినా మక్క రొట్టె రెడీ అయిపోతుంది. దీన్ని మీరు దేశ్ చికెన్ తోటి తింటారా, లేదు కారంతో తింటారా, పప్పుతో తింటారా, దేనితోటైనా సరే కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకొని తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసేయండి. ఎందుకంటే ఇలాంటి హెల్తీ రెసిపీస్ మనకు దాదాపుగా హెల్త్కు మంచిది, తిన్న డైజెషన్కి బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళకైతే మే మరీ ఇంపార్టెంట్గా మంచిగా ఆకలి కాకుండా ఉంటుంది. మీరు లంచ్కైనా తినొచ్చు, బ్రేక్ఫాస్ట్కైనా తినొచ్చు వీటిని. మీకు కూడా నచ్చితే నాకు ఒక లైక్ చేయండి, అలాగే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.